అబ్బా మురళి, నన్ను
గీత, ఈ రోజు ఈ రోజు స్వేచ్ఛగా గడుపుదామని నిన్నెక్కడికి రప్పించాను. అన్నీ మర్చిపో. ఈ మురళి గుండెల్లో నీ ప్రేమ రసాలు నింపి నిండిపో.
కానీ మురళి, నువ్వేమో సరాసరి డైరెక్ట్ గా మీ ఇంటికే తీసుకొచ్చావు. పైగా మా అన్నయ్య సూర్య, మా బావ ప్రతాప్ మీ నాన్నగారి దగ్గరే పనిచేస్తుంది.
Don't worry darling, అన్ని జాగ్రత్తలు తీసుకుని నిన్నెక్కడికి రప్పించాను. ఈ రోజు ఈ రోజు మా వాళ్ళందరూ విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి వెళ్లారు. ఈ రోజు ఎవరూ రారు. మనం ఈ సామ్రాజ్యాన్ని ఏలుదాం.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడుకురే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
గోదారి గట్టు మీద రామసిలకనే.
చిన్న అనుమానం, మనిద్దరి ప్రేమని మీ నాన్నగారు ఒప్పుకుంటారంటావా?
నో డౌట్, తప్పకుండా ఒప్పుకుంటారు. ఎందుకంటే ఎందుకంటే ప్రేమలన్నా పెళ్ళిళ్ళన్నా మా నాన్నగారికి ఎంతో మక్కువ. ఎంతో మంది నిరుపేద ప్రేమికులను కలిపిన ఘనత మా నాన్నగారికే దక్కింది డార్లింగ్.
పరాయి వాళ్ళ విషయంలో వేరు, నీ దాకా వస్తే నేను నిరుపేదనని చూపించి నన్ను నీ నుంచి దూరం అవ్వమంటారేమో.
గీత, నువ్వు చెప్పింది నిజమే. కానీ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎంతో మంది ధనవంతులు వరుసలో ఉన్నారు. కానీ మా నాన్నగారి మనసులో మా అత్త కూతురు గీత ఉంది,
అంజలి
అంజలి ఉంది. తనని చేసుకోమని చెబుతున్నారు.
అయితే నువ్వు అంజలిని చేసుకోవచ్చు కదా.
అలా అలక్కండి డార్లింగ్. ఈ మురళి చిక్కుకునిది గీత రాతల్లో.
చూడు మురళి, చిన్నతనం నుంచి మా అన్నయ్య నన్ను పెంచి పెద్దదాన్ని చేశాడు. కనీసం మా అమ్మ నాన్న ఎలా ఉంటారో కూడా నాకు తెలీదు. వాళ్ళందరినీ నీలో చూసుకునే అదృష్టాన్ని పెళ్లితో నాకు ఇస్తావని ఆశగా ఎదురు చూస్తున్నాను.
గీత, నీ తలరాతను నేను మారుస్తాను. నిజానికి మా అత్త కూతురు అంజలి కూడా అందంగానే ఉంటుందంట. ఇప్పటి వరకు నేను చూడనే లేదు.
పైగా పారంలో చదువుతుంది. మా నాన్నగారు సడన్ గా మా ఇద్దరికి పెళ్లి చేసి సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నారు. సరే గాని ఇదిగో ఇది తీసుకో.
మురళి, ఏంటిది? అబ్బా మురళి, మళ్ళీ నా కాలేజ్ ఫీజు, హాస్టల్ ఫీజు కూడా నువ్వే కట్టేశావా? ఇదేం బాలేదు మురళి.
పెళ్లి చేసుకోబోయేవాడిని ఫీజు కడితే తప్పేంటి డియర్? ఏది ఏమైనా పేదరికంలో పెరిగిన నిన్ను సుబ్బారాయుడు ఎస్టేట్స్ లో మహారాణిని చేయబోతున్నాను. ఇది మాత్రం నిజం.
ఇదంతా అత్యాశ అనుకుంటారేమో మురళి.
గీత, నీకొక నిజం చెప్పనా? నేను అడగకుండానే ఆ దేవుడు ఆ దేవుడు నాకిచ్చిన గొప్ప వరం నీ పరిచయం, నాకిచ్చిన గొప్ప అదృష్టం నీతో స్నేహం.
నేను నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతురాలిని.
గీత, నిన్ను కాలేజీలోనే కాదు చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను. కానీ ఆ వయసులో చెప్తే సమంజసం కాదని మనం కాలేజీలో చేరాక నిన్ను మళ్ళీ ప్రేమించడం మొదలు పెట్టాను.
ఆ అమ్మ దొంగ నిన్ను!
ఆపు డార్లింగ్. గీత, ఈ మురళి ఈ మురళి వెన్న దొంగ, ప్రేమ దొంగ, నిన్ను పెళ్ళాడబోయే పెళ్లి దొంగ కదూ. ఈ మురళిని చేసుకోబోయే మహారాణి ప్రేమలో నాకన్నా గజ దొంగ కదూ.
ఆ మురళి, దొంగ అంటే గుర్తొచ్చింది. మా బావ ప్రతాప్ మీ నాన్న దగ్గర పియ్యగా పనిచేస్తున్నాడు కదా, అతని ప్రవర్తన అస్సలు బాలేదు. ఎప్పుడు నా వెంట పడుతూనే ఉన్నాడు.
అందమైన చందమామను అందరూ కావాలని కోరుకుంటారు, కానీ కానీ దాన్ని పొందడం అంటే మాటలు కాదు. అలాగే నిన్ను ఒప్పించి మెప్పించి చేసుకోవడం వాడి బొంద, వాడి తరం కాదు. గీత, నువ్వేం భయపడకు, వాడిని నీ వెంట పడే అవకాశం నేనివ్వనుగా.
మురళి,
గీత, ఒకవేళ వాడు నిన్ను చేసుకోవాలని నీ వెంటపడి వేధిస్తే వాడిని ప్రేమాలయం నుంచి ఛేదిస్తాను. నిన్ను నా కౌగిలిలో బంధిస్తాను డార్లింగ్.